నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పేద కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా బంగారు కుటుంబాలు, మార్గదర్శి పథకాలను అమలు చేసేందుకు సోమవారం మధ్యాహ్నం అధికారులు, ఉద్యోగులు, నాయకులతో వర్క్షాపు నిర్వహిస్తున్నామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ఆదివారం రాత్రి 3వ డివిజన్ సచివాలయంలో ఆయన మాట్లాడారు. మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలోని తలసరి ఆదాయాన్ని ఏడాదికి 15% పెంచుతామన్నారు. పేదలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ దాతల సహకారంతో మెరుగైన జీవితాన్ని అందిస్తామన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, నగర టీడీపీ అధ్యక్షుడు Logisetti Venkataswamy, market yard chairman Kunche Nani, municipal commissioner Bapiraju తదితరులు పాల్గొన్నారు. ఆషాఢమాసం సందర్భంగా పెడన పట్టణ కాపు సంఘం మహిళా విభాగానికి చెందిన వందలాది మంది మహిళలు ఆదివారం అమ్మవార్లకు సారే సమర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కాపుల వీధి నుంచి మహిళలు మేళతాళాలతో ఊరేగింపుగా బయలుదేరి ఆయా ఆలయాలకు చేరుకుని అమ్మవార్లకు సారే సమర్పించారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్కు ఆశించిన విధంగా నిధులు మంజూరు చేయడం లేదని, అప్పులు మాత్రం ఇస్తున్నారని సిపిఐ రాష్ట్ర సమితి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ విమర్శించారు. సిపిఐ శతవసంతాల వేడుకల్లో భాగంగా జిల్లా కేంద్రమైన మచిలీపట్నం బస్టాండ్ సెంటర్లో జరిగిన సభా కార్యక్రమాల్లో రామకృష్ణ మాట్లాడారు. అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తోందన్నారు. 166 కోట్ల భారతీయులను మత భేదాలు కల్పించి విచ్ఛిన్నకర వాతావరణాన్ని కేంద్ర ప్రభుత్వం సృష్టిస్తోందన్నారు. మైనారిటీలపై దాడులు జరుగుతున్నాయన్నారు. లౌకికవాదాన్ని రక్షించుకునేందుకు సిపిఐ జాతీయ మహాసభల్లో చర్చిస్తుందన్నారు. ఈ నెల 9న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకు సిపిఐ ఉద్యమిస్తుందన్నారు. కార్మికులు, ఉద్యోగులు, రైతుల పోరాటాలకు అండగా నిలుస్తుందన్నారు. డబుల్ ఇంజిన్ సర్కారు అని చెబుతున్నప్పటికీ కేంద్రం నుంచి ఆశించిన విధంగా నిధులు మంజూరు కాలేదన్నారు. జీతాలు, పెన్షన్లకు అప్పులు చేస్తున్నారన్నారు. అమరావతి విస్తరణ కోసం రైతులు చేస్తున్న ఉద్యమానికి సిపిఐ మద్దతు తెలుపుతుందన్నారు.
ఈ నెల 10న సిపిఐ నాయకులు అమరావతి రైతుల ఉద్యమంలో పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సమాఖ్య రాష్ట్ర సమితి కార్యవర్గ సభ్యురాలు పెనుమత్స దుర్గాభవాని, సిపిఐ నాయకులు మోదుమూడి రామారావు, లింగం ఫిలిప్, ఎర్రంశెట్టి ఈశ్వరరావు, గగన్, మోదుమూడి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా గూడూరు మండల పరిధిలోని పోలవరం గ్రామానికి చెందిన మురాల లక్ష్మీకుమారి ఇల్లు అగ్నికి ఆహుతయింది. ఈ సందర్భంగా ఆదివారం జనసేన పార్టీ 10,000 ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ మానవ హక్కుల council youth president Padavala Mohana Trinath, Janasena party నాయకులు కనపర్తి వెంకన్న, సమ్మెట చిన్ని, మునగాల మార్కండేయులు, కారువర్తి మల్లిబాబు, పిచ్చుక విజయుడు, కటకం వెంకన్న, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. గూడూరు మండలంలో ముస్లిం సోదరులు ఆదివారం మొహర్రంను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గూడూరు హజరత్ నాల్ సాహెబ్ ఆస్థానా, బారా ఇమాం పంజా నకర్ ఆలీ సాహెబ్ ఆస్థానాలతో పాటు ఆకులమన్నాడు, పోలవరం, మల్లవోలు, తరకటూరు గ్రామాలలో ప్రత్యేక ప్రార్థనలు చేసి షర్బత్, పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్ఎస్ఎస్ శాఖ మచిలీపట్నం నగర ఆర్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ఆదివారం మచిలీపట్నం వేడుక ఫంక్షన్ హాల్లో గురుపూజ మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా గూడూరుకు చెందిన ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు అయిందని, క్రమం తప్పకుండా ప్రతి ఏడాది అన్ని శాఖలలో గురుపూజ మోహన్ జరుగుతున్నట్లు తెలియజేశారు. భారతదేశం వ్యాప్తంగా హిందువుల హక్కుల కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఆర్ఎస్ఎస్ నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్ఎస్ఎస్లో మచిలీపట్నానికి ప్రత్యేకమైన స్థానం ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ 1925లో స్థాపించిన ఆర్ఎస్ఎస్ దేశవ్యాప్తంగా విస్తరించి నిరంతరం సేవలందించడం అభినందనీయమని అన్నారు. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏడాదికి జరిగే 6 పండగలలో గురుపూజ మహోత్సవం ఒకటని అన్నారు. ఈ కార్యక్రమంలో చల్లపల్లి చెందిన ఆర్ఎస్ఎస్ నాయకులు కోనేరు బలరాం, పెడన ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ చంద్రశేఖర్, మచిలీపట్నం ఆర్ఎస్ఎస్ నాయకులు డాక్టర్ శ్రీహరి వేదికపై ఆసీనులయ్యారు. ఆదివారం కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ యొక్క ఆశయాలను తెలియజేసి గురుపూజ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor B Dhanvantari Acharya, Komaragiri Chandrasekhar, doctor Udattu Srinivas, న్యాయవాదులు కూనపురెడ్డి శ్రీనివాస్, వడ్డీ జితేంద్ర, మచిలీపట్నం జనసేన పార్టీ నగర అధ్యక్షుడు గడ్డం రాజు, పట్టణ టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షుడు కొల్లా వెంకట సుబ్బారావు, ఇతర నాయకులు పాల్గొన్నారు. మచిలీపట్నంను పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని, బందరు పోర్టు నిర్మాణాన్ని పూర్తి చేసి తీరుతామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు.
ఆదివారం రాత్రి మంత్రి కొల్లు రవీంద్ర భాస్కరపురం, ఆనందపేట, మాచవరం తదితర ప్రాంతాల్లో ఇంటింటికి పర్యటించారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం నిర్వహించిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. బందరు పోర్టు నిర్మాణం పూర్తయితే అనుబంధ పరిశ్రమలు నెలకొల్పుతామని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. కాగా మంత్రి కొల్లు రవీంద్రకు కొందరు ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పింఛన్ల సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపిచంద్, ఐపిసి కరుణకుమార్ తదితరులు పర్యటించారు. కాగా హౌసింగ్ బోర్డులో మాజీ కౌన్సిలర్ బత్తిన దాసు విస్తృతంగా ఇంటింటికి పర్యటించారు. ఆ ప్రాంతంలో ప్రజలు రోడ్ల సమస్యలను దాసు దృష్టికి తీసుకుని వచ్చారు. కాగా రాత్రి 8 గంటలకు 3వ డివిజన్ సచివాలయంలో ఆయన మాట్లాడారు. మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలోని తలసరి ఆదాయాన్ని ఏడాదికి 15% పెంచుతామన్నారు. టూరిజం అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, నగర టీడీపీ అధ్యక్షుడు Logisetti Venkataswamy, market yard chairman Kunche Nani, municipal commissioner Bapiraju తదితరులు పాల్గొన్నారు. మొహరం నెల 10వ రోజున కర్బలా మైదానంలో ఇస్లాం మత ధర్మ పరిరక్షణ కోసం జరిగిన యుద్ధంలో హజరత్ ఇమాం హుస్సేన్ చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ కృష్ణాజిల్లా కేంద్రమైన మచిలీపట్నం కోనేరు సెంటర్లో వేలాది ముస్లిం సోదరులు చెస్ట్ బీటింగ్ కార్యక్రమం నిర్వహించి రక్తతర్పణం చేశారు. శోకతప్త వాతావరణంలో మచిలీపట్నం కోనేరు సెంటర్ నెలకొంది. మూడు దళాలు విడివిడిగా ర్యాలీగా వచ్చి కోనేరు సెంటర్లో చెస్ట్ బీటింగ్ కార్యక్రమం నిర్వహించారు. కాగా వైసీపీ నాయకులు ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు. మొహర్రం దుఃఖ దినాలను పురస్కరించుకుని కోనేరు సెంటర్లో వేలాది ముస్లిం సోదరులు నమాజ్ చేశారు. మత పెద్దలు ముస్లిం సోదరులతో నమాజ్ చేయించారు. పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ నమాజ్లో పాల్గొని కర్బలా మైదానంలో జరిగిన దారుణాన్ని గుర్తు చేసుకుంటూ ఆశ్రునయనాలతో ప్రార్థనలు నిర్వహించారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము, టీడీపీ నాయకులు ఎండి ఇలియాస్ పాషా, ఖాజా, జనసేన నాయకులు మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.